కి ప్రీవియస్ పేపర్స్ అనాలిసిస్ అనేది చాలా ముఖ్యమైనటువంటిది. కాబట్టి క్వశ్చన్లు ఏ విధంగా వస్తున్నాయి, ఏ ఏ అంశాలు మనం ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలి అనేటటువంటిది మనం గత ప్రశ్న పత్రాలను విశ్లేషణ చేయడం ద్వారా సులభంగా తెలుసుకోవచ్చు. చాలా క్వశ్చన్లు అనేవి రిపీట్ అవుతుంటాయి. ఏ ఏ టాపిక్ నుంచి వస్తున్నాయి అనేది మనకి పూర్తిగా అర్థమవుతుంది. సో కాబట్టి ఆ ఉద్దేశంతో గత ప్రశ్న పత్రాలను ఇక్కడ అనాలిసిస్ చేసి చెప్పడం జరుగుతుంది. దానిలో భాగంగానే మనకి ఈరోజు నెక్స్ట్ పేపరు 2017లో సెట్ బి పేపర్ అండి ఇది. సో ఈ సెట్ బి పేపర్కి సంబంధించినటువంటివి బిట్స్ మనం ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది ఇక్కడ డిస్కస్ చేద్దాం. వీటికి సంబంధించినటువంటి ఆన్సర్లు కూడా ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది. సో ముందుగా మనకి ఫస్ట్ సైకాలజీ నుంచి స్టార్ట్ చేద్దామండి, చైల్డ్ డెవలప్మెంట్ నుంచి. వీడియో చూసే ఆస్పిరెంట్స్ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. All notification bell icon on చేసుకోండి. ప్రతిరోజు రెగ్యులర్గా మనకి ప్రీవియస్ పేపర్లకు సంబంధించినటువంటివి మనం ఇక్కడ డిస్కస్ చేసే ప్రయత్నం చేయడం జరుగుతుందండి. ఇక లేట్ లేకుండా మనం టాపిక్లోకి వెళదాం. సో ఫస్ట్ క్వశ్చన్, జీన్ పియాజే ప్రకారం పిల్లలు వీటి ద్వారా జ్ఞాన నిర్మాణాన్ని పెంపొందించుకుంటారు. జ్ఞానాన్ని వీటి ద్వారా పెంపొందించుకుంటారు. అభ్యసనం మరియు పునర్బలనము, ప్రోత్సాహం మరియు బహుమతులు, పరిశీలన మరియు ప్రేరణ, అన్వేషణ మరియు బహుమానం అనుభవం. దీనికి సరైన సమాధానం ఆప్షన్ 4. నెక్స్ట్ క్వశ్చన్, పిల్లలు ఆగకుండా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు కనుక వాగుడు కాయ అని దశ అని పిలబడే వికాస దశ ఏది? శైశవ దశ, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, పూర్వకౌమార దశ. దీనికి సరైన సమాధానము ఆప్షన్ 2, పూర్వ బాల్య దశ. నెక్స్ట్ క్వశ్చన్, థర్డ్ క్వశ్చన్, ఈ రకమైన ప్రజ్ఞ కలవారిని సాంఘిక నేర్పరులు అంటారు. వ్యక్తి అంతర్గత ప్రజ్ఞ, ప్రకృతి సంబంధమైన ప్రజ్ఞ, శాబ్దిక భాష సంబంధమైన ప్రజ్ఞ, వ్యక్తి అంతర్గత ప్రజ్ఞ, వ్యక్తి అంతర్ప్రజ్ఞ.
4.
మూడో క్వశ్చన్కి ఆన్సరు ఆప్షన్ 4, వ్యక్తి అంతర్ప్రజ్ఞ. నెక్స్ట్ క్వశ్చన్, క్వశ్చన్ నెంబర్ 4, ప్రయోగం చేసేటప్పుడు ప్రయోక్త ఆధీనంలో ఉండే చరము. స్వతంత్ర చరము, పరతంత్ర చరము, ప్రయోగ చరము, జోక్యం చరము.
3.
జాగ్రత్తగా ఆలోచించాలంటే కంపల్సరీ దీని మీద ఒక బిట్ వచ్చింది. ప్రయోగం చేసేటప్పుడు ప్రయోక్త ఆధీనంలో ఉండే చరం.
4 1 1 1 1.
స్వతంత్ర చరం 4 ఒకటండి.
1.
ఎందుకంటే ప్రయోగం చేసేటటువంటి ఆ ప్రయోక్త ఆధీనంలో ఉండే స్వతంత్ర చరము. అతను ఏవైతే ప్రయోగిస్తాడో దాన్ని స్వతంత్ర చరం అంటారు. ఇప్పుడు పావులో ప్రయోగంలో అతను మాంసం ఇవ్వటం అనేది స్వతంత్ర చరం, అతని కంట్రోల్లో ఉంటుంది. గంట కొట్టడం అనేది ఆయన కంట్రోల్లో ఉంటుంది, స్వతంత్ర చరం. స్వతంత్ర చరానికి రెస్పాండ్ అవటం అనేది పరతంత్ర చరం. గంట శబ్దానికి లాలాజలం విడుదలవటం, మాంసానికి లాలాజలం విడుదలవటం అనేది పరతంత్ర చరం. లాలాజలం విడుదలవటం అనేది పరతంత్ర చరం. ఆ రెండింటి మధ్యలో వచ్చి జోక్యం చేసుకునేది ఏది అంటే, జోక్యం చేసుకునే చరం అంటే ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ దాని అలసట కానివ్వండి, లేకపోతే అక్కడ ఉన్న వాతావరణ పరిస్థితులు కానీ ఇవి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ అండి. రవికి ఇంటి పని చేయాలని లేదు, అలా అని ఉపాధ్యాయునితో తిట్లు తినాలని కూడా లేదు. ఇక్కడ సంఘర్షణ ఏంటి?
పరిహార పరిహారం.
క్వశ్చన్ నెంబర్ 5 4 పరిహార పరిహారం అంటే రెండిట్లో కూడా ఇక్కడ నెగిటివ్ స్టేట్మెంట్స్ రెండు కూడా ఇష్టం లేనటువంటి పనులు చేయాల్సి వచ్చినప్పుడు వాటిలో ఒకటి ఎంపిక చేసుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 6, పిల్లల్లో భాషా వికాసం మొదట ముద్దు పలుకులతో మొదలై క్రమంగా <clears throat> సంభాషణగా మారుతుంది. ఇందులో ఇమిడి ఉన్న వికాస సూత్రం ఇది. వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది. వివిధ వికాసాలు పరస్పర సంబంధంగా కొనసాగుతాయి. వికాసం ఒక ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది. వికాసం ఒక పరస్పర చర్య.
2.
దీనికి సరైన సమాధానము
Option 3 or 2.
వికాసం ముద్దు పలుకులతోటి మొదలై క్రమంగా సంభాషణగా మారుతుంది. అంటే ఇది ఒక ఖచ్చితమైన నమూనాని ఫాలో అవుతుంది. ఆప్షన్ 3 సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, వ్యక్తి సాంఘిక వికాసంలో ప్రముఖ పాత్ర పోషించే కారకం ఏది? పరిపక్వత, అనువంశికత, పరిసరాలు, అభ్యసనం.
Option 3.
మీకు సరైన సమాధానం ఆప్షన్ 3 పరిసరాలు. నెక్స్ట్ క్వశ్చన్, అక్షరాలు, అంకెలు, చిహ్నాలు, చిత్రాలు, సంఖ్యలు, పదాలు అర్థం చేసుకోవడానికి అవసరమైన ప్రజ్ఞ.
Option 2.
దీనికి సరైన సమాధానం 8ది ఆప్షన్ 3 ఇచ్చాడంటే అమూర్త ప్రజ్ఞ అన్నాడు.
అమూర్తి అంటే
కాబట్టి ఇక్కడ ఏటు మాత్రం 3 ఇచ్చాడండి. మ్యాక్సిమం ఇక్కడ 2 అనుకుంటున్నాను. ఆన్సర్ ఒకసారి చెక్ చేసుకోండి. శాబ్దిక ప్రజ్ఞ కావచ్చు, ఎందుకంటే అన్ని అక్షరాలు సంఖ్యలు ఇవన్నీ కూడా శాబ్దిక సంబంధించినవి. ఇక్కడ 3 కీలో మాత్రం మనకి 3 ఇచ్చాడు, ఆన్సర్ 2 అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, వ్యక్తి సామర్థ్యం అనేది సద్గుణాన్ని సాధించుకునే మనో సాంఘిక క్లిష్ట పరిస్థితి. వ్యక్తి సామర్థ్యం అనే సద్గుణాన్ని సాధించుకునే మనో సాంఘిక క్లిష్ట పరిస్థితి అయితే నమ్మకం, నమ్మకం, శ్రమించడం, న్యూనత, ఉత్పాదకత, స్తబ్దకత. నెక్స్ట్ చిత్తశుద్ధి, నిరాశ.
కాదు, శబ్దాలు సామర్థ్యం. ఆప్షన్ 4, 3.
దీనికి సరైన సమాధానము 9, ఆప్షన్ 2.
శ్రమించడం న్యూన్యతనా?
శ్రమిస్తేనే కదా సామర్థ్యం తెలిసేది.
శ్రమించడం న్యూన్యత పూర్వబాల దశలోగా. మరి ఇందులోకి వచ్చింది ఏంటిది? పూర్వబాల దశలో న్యూన్యతా భావం అంటారు. సర్లే.
ఎరిక్సన్ మనోసాంఘిక వికాసం ఇదే. ఎరిక్సన్ మనోసాంఘిక వికాసంలో మనకి ఉంటాయి సద్గుణాలు ఉంటాయి ఒకటి. నెక్స్ట్ క్వశ్చన్ అండి, క్వశ్చన్ నెంబర్ 10. ఒక వ్యక్తి తాను కలెక్టర్ అవ్వలేకపోయినా తన స్నేహితుడు కలెక్టర్ అయినందుకు తానే కలెక్టర్ అయినట్లుగా సంతోషపడటం ఈ సందర్భంలోని రక్షకతంత్రం. ఉదాత్తీకరణ, ప్రక్షేపణం, హేతుకీకరణ, తాదాత్మీకరణ.
ఆప్షన్ 4.
10, ఆప్షన్ 4. సో క్వశ్చన్లు అనేవి మనకి మరీ అంత హార్డ్గా లేవు, క్వశ్చన్లు మరీ అంత ఈజీగా లేవు.
Paper 1, paper 2.
Paper 1.
Paper 2 బాగానే ఉంది.
నెక్స్ట్ క్వశ్చన్, వ్యక్తి యొక్క వాస్తవిక మరియు ఆదర్శిక ఆత్మభావనలను మాపనం చేయడానికి ఉపయోగించే సాధనం ఇది. సో ఇది ఇంపార్టెంట్ బిట్ అండి. మనం చెప్పినాం కూడా, ఇది చెప్పినప్పుడు కూడా దీన్ని స్ట్రెస్ చేసి చెప్పినాం. Semantic differential technique, Raven standard progressive matrices, ఇతివృత్త గ్రాహక పరీక్ష, the Vineland social maturity scale.
Option 4.
చూడండి, దీనికి క్వశ్చన్ జాగ్రత్త చదువుకుంటే ఆన్సర్లో కూడా మనం చదువుకుంటే ఆన్సర్లో క్యూ ఒకటి ఉంది. ఆడ క్వశ్చన్ కింద ఇచ్చిన ఆప్షన్స్లో బట్టి దాన్ని మనం క్వశ్చన్ ఈజీ క్యాచ్ చేయొచ్చు. చాలా ఈజీ.
ఆప్షన్ 4 ఈజీ సులభం.
చూడండి, వ్యక్తి యొక్క వాస్తవిక ఆత్మభావన ఆదర్శిక ఆత్మభావన మధ్య మాపనం చేయటానికి అంటే ఏంటి? రెండింటికి డిఫరెన్స్ ఉంటుంది. అర్థమైందా? అంటే ఏంటి? Semantic differential technique. అది డిఫరెన్స్ అంటే రెండింటికి డిఫరెన్స్ ఉంటుంది, ఆడ రెండింటి తేడా ఉంటుంది. కాబట్టి అక్కడ ఏంటి అంటే సెమాటిక్ డిఫరెన్షియల్ టెక్నిక్. అది question number 1, option 1 correct answer 11కి. So కాబట్టి ఒక్కోసారి కొన్ని జాగ్రత్తగా ఆలోచిస్తే ఆన్సర్ దొరికింది. నెక్స్ట్ క్వశ్చన్, నిబంధన సహిత నిబంధన రహిత ప్రతిచర్యలు దేని ఆధీనంలో జరుగుతాయి? కేంద్ర నాడీ వ్యవస్థ, ప్రత్యక్ష నాడీ వ్యవస్థ, స్వయంచోదిత నాడీ వ్యవస్థ, పరిధీయ నాడీ వ్యవస్థ.
ఆప్షన్స్.
దీనికి సరైన సమాధానము ఆప్షన్ 3, స్వయం చోదిత నాడీ వ్యవస్థ. నెక్స్ట్ క్వశ్చన్, హార్మోనియం వాయించడం నేర్చుకున్న వ్యక్తి పియానో వాయించడం నేర్చుకోదలిస్తే అక్కడ అభ్యసన బదలాయింపు రకం ఏంటి?
చేసుకో.
హార్మోనియం నేర్చుకున్న వ్యక్తి పియానో నేర్చుకుంటే అక్కడ అభ్యసన బదలాయింపు అనేది ఏంటి? అనుకూల బదలాయింపు, ప్రతికూల బదలాయింపు, శూన్య బదలాయింపు, ద్విపార్శ్వ బదలాయింపు.
అనుకూల బదలాయింపు.
దీనికి సరైన సమాధానం ఆప్షన్ 1. హార్మోనియం పియానో రెండు కూడా రెండింటి మధ్య సారూప్యత ఉంటుందని తెలియ ఆ విషయం తెలియకపోతే రాదు, బిట్టు పోయింది. రెండు కూడా ఒకటి నేర్చుకున్నది ఇంకొకటి నేర్చుకోవటానికి ఉపయోగపడితే అనుకూల బదలాయింపు.
Harmonium piano.
So next question, Ebbinghaus అర్ధరహిత పదాలను ఉపయోగించి విస్మృతి పైన చేసిన ప్రయోగంలో 20 నిమిషాల అనంతరం ప్రయోజుని విస్మృతి ఎంత?
పట్టేసుకోబండి.
ఈ బిట్ కూడా కంపల్సరీగా ప్రతిసారి అడుగుతున్నా, జాగ్రత్తగా చూసుకోండి. విస్మృతి శాతం ఎంత? ఎబ్బింగ్హాస్ అర్ధరహిత పదాలను ఉపయోగించి చేసిన స్మృతిలో 20 నిమిషాల తర్వాత ఎంత మర్చిపోతారు? ఒక టేబుల్ కూడా ఇచ్చాడండి, విస్మృతి స్మృతి అని ఇచ్చాడు. ఎంత గుర్తుంచుకుంటుంది? ఒక రోజు తర్వాత, వారం రోజుల తర్వాత, గంట, 2 గంటల తర్వాత ఇచ్చాడు. టేబుల్ ఇంపార్టెంట్ ఇది. 14 క్వశ్చన్.
27.
2 కానీ 3 కానీ ఇచ్చాడండి ఆప్షన్. 37% లేకపోతే 47% అంటే రెండు ఆప్షన్స్ ఏదైనా ఇచ్చాడు option 2 or 3. Next question, Latha రకరకాల త్రిభుజాలను గీసి వాటి కోణాలను కొలిచి వాటి ఆధారంగా త్రిభుజంలోని కోణాలు మొత్తం 180 అని గుర్తించింది. ఇక్కడ స్మృతి రకం ఏంటి? నిష్క్రియాత్మక స్మృతి, క్రియాత్మక స్మృతి, బట్టి స్మృతి, సంసర్గ స్మృతి.
సంసర్గ ఆప్షన్ 2 క్రియాత్మక.
ఆప్షన్ 2 సంసర్గ స్మృతి, క్రియాత్మక స్మృతి. చేసే అన్నీ కూడా క్రియాత్మక స్మృతి కిందకు వస్తాయి. చేసే యాక్టివ్ చేసేవన్నీ.
సంసర్గం అంటే
సంసర్గం అంటే ఒకదాన్ని ఇంకోదానికి గుర్తుపెట్టుకోవటం.
మరి ఇది కూడా అంతే ఈసీ వచ్చింది.
ఎట్టయితే అట్టయితే తప్పు పోయిద్ది నేను అనుకున్నది అనుకుంటే అట్ట. సంసర్గ స్మృతి అంటే ఒకదాన్ని ఇంకోదానికి కనెక్ట్ చేసుకోవటం. నెక్స్ట్ క్వశ్చన్, ఏదైనా సరే క్రియాత్మక స్మృతి అంటే యాక్టివ్గా చేసేటటువంటిది, ఫిజికల్గా చేసేది మొత్తం కూడా క్రియాత్మక స్మృతి. నెక్స్ట్, సో ఇవన్నీ దాంట్లో బుక్లో ఉంది. నెక్స్ట్, మాస్లో ప్రకారం నిమ్న శ్రేణి అవసరం ఏది? ఇది కూడా ఉంది, మొన్నే చెప్పిన మనం రీసెంట్గా టాపిక్. మాస్లో ప్రకారం నిమ్న శ్రేణి, తక్కువ శ్రేణి అవసరం ఏది? ఆత్మ ప్రస్తావన అవసరం, రక్షణ అవసరం, ప్రేమ సంబంధం అవసరం, గుర్తింపు గౌరవ సంబంధం అవసరం.
Option 3.
According to Maslow the lower order need.
Option 4.
16 option 2 ఇచ్చాడు ఇక్కడ, రక్షణ అవసరం. నిమ్న శ్రేణి అవసరం అనేది ఏంటంటే ప్రేమ సంబంధమైన అదే వచ్చింది కదా, తక్కువ ఏది అదే కదా, ప్రేమ అవసరం లేకపోయినా ఏం కాదు. సో కాబట్టి చూసుకోండి ఇక్కడ క్వశ్చన్ అనేది ఆన్సర్ అనేది 16కి ఏమి ఇచ్చాడు, కీ 2 ఇచ్చాడు, కానీ ఒకసారి చూసుకోండి క్వశ్చన్కి ఆన్సర్ కాదనుకుంటున్నా. ఈ క్రింది వాటిలో భావావేశ రంగానికి చందనిది, చెందినది కాదు చందనిది. సునిశ్చితత్వం, గ్రహించటం, శీల స్థాపన, వ్యవస్థాపన.
Option 1.
17 option 1. Next question, సరికాని వచనాన్ని ప్రవచనాన్ని గుర్తించాలి. అభ్యసనం ప్రయోజనాత్మకమైనది, అభ్యసనం గమ్య నిర్దేశకమైనది, అభ్యసనం బదలాయించబడే ప్రక్రియ, అభ్యసనం ఒక వయసుతో ఆగిపోతుంది. చెప్పింది
Option 4.
18.
Option 4.
నీకు సరైన సమాధానం ఆప్షన్ 4. అభ్యసనం అనేది ఎప్పుడు ఆగిపోదు, వయసుతో ఆగిపోదు, జరుగుతూనే ఉంటుంది నిరంతరం. వూంబ్ టు టోంబ్ వికాసం. నెక్స్ట్ క్వశ్చన్, సంతోష్కి తనని అకారణంగా శిక్షించిన తన తండ్రి అంటే భయం. ఎవరైనా స్నేహితులు తమ ఇంటికి పిలిచినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు కూడా శిక్షిస్తారనే ఆలోచనతో వెళ్ళటానికి నిరాకరించాడు. దీనికి కారణం జాగ్రత్తగా నుండి. సంతోష్ తనకు అకారణంగా శిక్షించిన తన తండ్రి అంటే భయం. ఎవరైనా స్నేహితులు తమ ఇంటికి పిలిచినప్పుడు వాళ్ళ తండ్రులు కూడా శిక్షిస్తారేమో ఆలోచనతోటి వెళ్లకుండా ఉంటున్నాడు. దీనికి కారణం ఏంటి? ఉద్దీపన అనేది ఏంటి? సామాన్యీకరణమా, విచక్షణమా, విరమణ, ఆయత్తన సిద్ధ స్వాస్థ్యమా? బిట్టు బాగా ఇచ్చిండు. 19.
I think ఉద్దీపన సామాన్యీకరణ.
Right answer. కాబట్టి దీంట్లో మనం ఎన్ని చదువుకున్నా సరే కాన్సెప్ట్ మనకి తెలిసి ఉండాలి. మనం ఎన్ని ఒక 4-5 బట్టి పెట్టుకొని పోతే ఆన్సర్ చేయలేము. సో కాబట్టి దాని కాన్సెప్ట్ మనకి తెలిసి ఉంటే మనకు వచ్చే ప్రతిసారి వచ్చేది కూడా కొత్త బిట్ కంపల్సరీగా ప్రతి పేపర్లో ఇది కొత్త బిట్ వచ్చింది గ్యారంటీగా. ప్రతి పేపర్లో కూడా కొత్త ఉంది. అంటే ఇక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలంటే అకారణంగా తన తండ్రి శిక్షించాడు అబ్బాయిని. మరి ఏ స్నేహితుడింటికి పోయినా కానీ అట్లాగే వాళ్ళ తండ్రి శిక్షిస్తారంటే ఏంటి, జనరలైజేషన్ చేసుకోండి. అది విచక్షణ, అది సామాన్యీకరణం. మరి విచక్షణ అంటే ఏంటంటే కేవలం తన తండ్రికి భయపడి మిగిలిన ఎవరింటికి పోయినా మా నాన్నే కొడతారు, వేరే వాళ్ళు ఎవరు కొట్టరని అనుకుంటే అది విచక్షణ.
విరమణ అంటే అసలు వెళ్ళకుండా ఉండడం.
విరమణ అంటే అసలు భయపడకపోవటం.
అసలు ఏం వెళ్ళకుండా ఉండడం.
తన తండ్రి అంటే భయం, ఎవరు చూసినా శిక్షిస్తారనే భయం ఉంటుంది. అసలు ఎవరే శిక్షించరు, వాళ్ళ నాన్న ఒకసారి శిక్షించిన తర్వాత రెండోసారి కూడా శిక్షించలే అని భయపడకపోవటం, దాన్ని విరమణ. తర్వాత ఆయతన సిద్ధ స్వాస్థ్యం అంటే అట్లా మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ ఏమంటే తిరుగుతుంటే ఎప్పుడో ఒకసారి పిలిచి వాళ్ళ నాన్న పేట పెట్టిన కొట్టింటాను భయపడింది. అదేంటంటే ఆయతన సిద్ధ స్వాస్థ్యం. కాబట్టి అట్లా అనాలిసిస్ చేసి చదువుకుంటే ఇలాంటి వీటిలో ఆన్సర్ చేయొచ్చు. వైగోట్స్కి ప్రకారం దిగువ స్థాయి మానసిక ప్రక్రియ ఏది? పోల్చటం, విశ్లేషణ, సంశ్లేషణ, వివేచన.
మూడోది.
25ది బై బిట్టు తక్కువ స్థాయిది. దిగువ స్థాయి అంటే సింపుల్గా అట్లలో ఉన్నటువంటి సింపుల్గా ఉండేది ఇది. ఫస్ట్ సింపుల్ టు కాంప్లెక్స్ తీసుకుంటే మనకి దాంట్లో అతి మామూలుగా నిమ్న స్థాయిలో ఉండేది.
పోల్చడం.
రైట్ ఆన్సర్ ఫస్ట్ది.
Thank you.
పోల్చడం అనేది తక్కువ దిగువ స్థాయి, దాని తర్వాత కొంచెం హార్డ్ పెరిగిద్ది, హార్డ్నెస్ పెరిగిద్ది. నెక్స్ట్ బోబో బొమ్మలతో అనేక ప్రయోగాలు చేసి తన సిద్ధాంతాన్ని వివరించింది ఎవరు? ఇది కూడా మనం చెప్పినాము. ఇవన్నీ ఉన్నాయండి మన ఛానల్లో వీడియోలు. బోబో బొమ్మలతో అనేక ప్రయోగాలు చేసి తన సిద్ధాంతాన్ని వివరించింది ఎవరు? Kohler, Chomsky, Bandura, Freud.
Chomsky. Bandura.
దీనికి సరైన సమాధానము ఆప్షన్ 3 బండూరా.
Bandura. Bandura. బౌ బౌ బండూరా.
బండూరా బండి నిండా బొమ్మలు వేసుకొని వచ్చింది ఇంటికి ఆడుకోమని, పిల్లలకి ఆడించుకోవడానికి.
బౌ బౌ బౌ.
సో నెక్స్ట్ ఆన్సర్ అండి. గతాభ్యాసనం ఇది చెప్పు. కొత్తగా నేర్చుకున్న అంశాల ధారణను ఆటంకపరిస్తే. గత అభ్యసనం కొత్తగా నేర్చుకున్న అంశాల ధారణను ఆటంకపరిస్తే.
పురోగమనం.
పురోగమన, తిరోగమన, దమనం, అపసామాన్య విస్మృతి. నీ సరైన సమాధానం పురోగమనం.
పురోగమనం.
గత అభ్యాసం అంటే పాతది,
పాతది.
తర్వాత నేర్చుకున్న పురోగమనం అంటే పురోగమనానికి అవరోధం అని చెప్తే ఈజీ గుర్తుంటుందని చెప్పాం కదా. సో పాత అభ్యసనం కొత్త అభ్యసనానికి ఆటంకపరిచిద్ది. నెక్స్ట్ క్వశ్చన్, మంత్రణకుని విస్తృతి అనుభవము నైపుణ్యాలు మంత్రణార్థి సమస్యను సులభంగా పరిష్కరిస్తాయని ప్రాతిపదిక పైన నిర్మించబడిన మంత్రణం ఇది. అంటే కౌన్సిలింగ్ చేసేటటువంటి క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో అతని యొక్క ఎక్స్పీరియన్స్ కానీ అతని స్కిల్స్ కానీ సమస్యతో వచ్చినటువంటి వ్యక్తికి పరిష్కారం సులభంగా దొరికిద్ది అనేటటువంటి దాని మీద ఆధారపడుతుంది. అదేంటి? నిర్దేశిక మంత్రణం, అనిర్దేశిక మంత్రణం, శ్రేష్ఠ గ్రహణ మంత్రణం, మిశ్రమ మంత్రణం. చెప్పు.
నిర్దేశం మాత్రమే.
23 1.
నిర్దేశం మాత్రం.
అంటే ఇప్పుడు డాక్టర్ గారి దగ్గర పేషెంట్ పోతుండే, పేషెంట్ పోయినప్పుడు డాక్టర్ గారు పేషెంటే మొత్తం డాక్టర్ గారి మీదే వదిలేస్తాడు. అర్థమైందా? డాక్టర్ గారి యొక్క అనుభవం కానీ ఆ నైపుణ్యం కానీ ఆ పేషెంట్ సమస్యను పూర్తిగా తగ్గిస్తాయి అనుకుంటాడు. ఇక్కడ పేషెంట్తో సంబంధం లేదు, డాక్టర్ ఏ ట్రీట్మెంట్ చేస్తే అదే. అది నిర్దేశక మంత్రణం. అనిర్దేశక మంత్రణం అంటే డాక్టర్ గారి దగ్గర పేషెంట్ పోయినప్పుడు నేను చెబుతాడు ఆయనకి, సమస్య చెప్పినప్పుడు డాక్టర్ గారు ఈ సమస్యని అతనికి గైడ్ చేస్తారు, నువ్వు ఎట్లా చేసుకో అట్లా చేసుకో అని చెబుతారు. అదేంటంటే అనిర్దేశక మంత్రణం. నిర్దేశక మంత్రణలో కౌన్సిలింగ్ చేసే ఎవరైతే ఉండో ఆయనది ఎక్కువ డామినేషన్ ఉంటుంది, అంటే ఆయన చెప్పింది ఎక్కువగా జరిగిద్ది, ఆయన చెప్పింది చేయాలి. అనిర్దేశక మంత్రణలో ఏంటంటే సమస్యతో వచ్చినటువంటి వ్యక్తి ఆయన సమస్యను ఆయనే పరిష్కరించుకుంటాడు. అంటే ఇక్కడ కౌన్సిలర్ నేను ఒక గైడ్ లాగా ఉంటాడు.
నిర్దేశం లేకుండా వాడు టాబ్లెట్లు ఆడ వేసుకుంటారు.
నెక్స్ట్ క్వశ్చన్, సమృద్ధిమత్వం వీరికి చెందిన కార్యక్రమం. మరి చెప్పు. ఎన్రిచ్మెంట్. బుద్ధివంతులైన పిల్లల, ప్రతిభావంతులైన వాళ్ళ, బుద్ధిమంతుల, ప్రతిభావంతుల, శ్రవణ వైకల్యం, అంగ వైకల్యం కలిగిన వాళ్ళ.
వృత్తి మొత్తం అంటే ఏంటి?
సో ఇదే మొన్న కూడా రీసెంట్గా చెప్పింది నేను, సమృద్ధిమత్వం పేర్లోనే ఉంది.
ఆగు, బుద్ధిమాంద్యమైన పిల్లలు.
పేరు ఇంగ్లీష్లో చూసుకోవాలి ఒక్కోసారి.
ఎన్రిచ్మెంట్ అభ్యాసన నైపుణ్యం గల పిల్లలు.
ఇంగ్లీష్లో
ఎన్రిచ్మెంట్ శ్రవణ వైకల్యం పిల్లలు, ప్రతిభావంతులైన పిల్లలు. అమ్మ ఆడికి వచ్చిన అన్నీ చెప్పిన.
ఏదో ఉంది అటు. ప్రతిభావంతులైన పిల్లలకే సమృద్ధిమత్వం ఇస్తాం, అర్థమవుతుందా?
ఎక్కడ వచ్చింది ఇది?
ఇది మెథడాలజీలో వచ్చింది.
డబల్ కదా.
మెథడాలజీలో కూడా వచ్చింది. ఏంటి చిల్డ్రన్స్ విత్ స్పెషల్ నీడ్స్ చాప్టర్లో ఉంది ఇది. దాంట్లో అన్ని రకాలైనటువంటి అభ్యసన వైకల్యాలు ఉన్న పిల్లలతో పాటు ప్రతిభావంతులు కూడా ఉంటుంది లాస్ట్లో. మరి ప్రతిభావంతులు కూడా ప్రత్యేకమైనటువంటి విద్య కలిగిన వాళ్ళే. వాళ్ళకి స్పెషల్గా వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ట్రీట్మెంట్, వాళ్ళకి లెసన్ చెప్పేటప్పుడు వాళ్ళు సపరేట్గా చెప్పాలి, లేకపోతే ఉన్న పిల్లలతో పాటు సాధారణమైన పిల్లలతో పాటు వీళ్ళకి ప్రత్యేకమైన ఎక్కువ చెప్పాలి, ఎక్కువ అంశాలు జోడించి చెప్పాలి. అది సమృద్ధిత్వం అంటారు దాన్ని. మిగిలిన పిల్లల కంటే వీళ్ళకి కొంచెం ఎక్కువ అంశాలు నేర్చుకునే విధంగా చెప్పాలి, అది సమృద్ధి మొత్తం అంటారు. ఎన్రిచ్మెంట్ కంపల్సరీగా చిల్డ్రన్స్ విత్ స్పెషల్ నీడ్స్ మీద నుంచి బిట్లు వస్తాయండి. నెక్స్ట్ క్వశ్చన్, కృత్య నిర్వహణకు సంబంధించి సరి అయిన ప్రవచనం ఏది? ఇది విద్యార్థులకు సవాలుగా నిలవరాదు. లెంతీగా ఉన్న క్వశ్చన్ జాగ్రత్తగా అర్థం ఒక్కసారి నిదానంగా చదువుకుంటే ఈజీగా ఉంటుందండి. ఎక్కువ లెంతీగా ఉన్నాయి సరిగ్గా చదువుకోకపోతే బిట్లు పోతాయి, కానీ ఈజీగా ఉంటాయి. కృత్య నిర్వహణకు సంబంధించిన సరి అయిన ప్రవచనం అడుగుతున్నాడు. ఇది విద్యార్థులకు సవాలుగా నిలవరాదు. విద్యార్థులు స్వయంగా నేర్చుకునే విధంగా కృత్యం తయారు చేయబడాలి. విద్యార్థుల మధ్య సహకారాన్ని ప్రోత్సహించరాదు.
Option 2.
విద్యార్థులకు తమకు అవసరమైన సౌకర్యం తామే సమకూర్చుకోవాలి. దీనికి సరైన సమాధానము 25, option 2.
Option 2.
Option 2 correct answer. Next question 26, Edgar Dale అనుభవాల శంకు ఆధారంగా మూర్తం నుంచి అమూర్తానికి అమర్చబడిన అనుభవాల సరి అయిన క్రమం. ఇది మాత్రం ఎప్పుడు ఎత్తారండి, బిట్టు మాత్రం కంపల్సరీగా చూసుకోవాలి. చూడండి, మూర్తం నుంచి అమూర్తానికి సరైన క్రమం అంటే కింద నుంచి పైకి. సో చూడండి, ప్రత్యక్ష ప్రాయోజిత అనుభవాలు, నాటకీకరణ అనుభవాలు, ప్రాతినిధ్య అనుభవాలు, క్షేత్ర సందర్శన అనుభవాలు.
ఏ కాదు.
దీనికి సరైన సమాధానము
ABCD. ABCD 2.
26. జాగ్రత్త చూసుకోవాలి. దానికి ఒక కోడ్ కూడా చెప్పినామండి, మన ఛానల్లో ఉంటుంది. ఆ కోడ్ 26,000 వ్యూస్ వచ్చినాయి దానికి, 30,000 దాకా చూసారు దాన్ని. పక్కన పక్షి ఎగురుతుంటే టీవీ ఆఫ్ చేసి సినిమాకి వెళ్తే ఏదో సంథింగ్ కోడ్ ఒకటి ఉంది, చాలా ఈజీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కోడ్ చూస్తే ఎప్పటికీ గుర్తుంటుంది. మొత్తానికి కింద నుంచి పై వరకు మొత్తం కూడా ఒక సీక్వెన్స్లో కోడ్ చెప్పడం జరిగింది. ఆ కోడ్ మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూడండి. దీనికి సరైన సమాధానం 26 3, ఆప్షన్ 3 అండి. ACBD ప్రత్యక్ష ప్రాయోజిత అనుభవాలు సి.
కల్పిత అనుభవాలు ఏసిబి.
నాటి ముహూర్తం నుంచి అదేంది ముహూర్తం నుంచి అమూర్తం అన్నాడు.
నాటకీకరణ అనుభవాలు Next D.
అప్పుడు ముహూర్తం నుంచి అమూర్తం అంటే ఫస్ట్ ఏం వచ్చింది?
కిందే ముహూర్తం ఉంటుంది. అంతే మరి, ముహూర్తం నుంచి అమూర్తానికంటే కింద నుంచి పైకి అంటే ప్రత్యక్ష, కల్పిత, నాటక అంతే. పక్కన పక్షి ఎగురుతుంటే ఏదో కూడా చెప్పిన. ఇది సరైన సమాధానం. నెక్స్ట్
సైకాలజీ పార్ట్ గ్యాప్ ఇది పక్క.
27 అయిపోయింది. మూడు బిట్లు చేసి తయారు చేస్తాం. 27, బాలల హక్కుల పరిరక్షణ దినోత్సవం October 20, October 8, November 14, November 20. 27 దీనికి సరైన సమాధానం ఆప్షన్ 4,
నవంబర్ 20.
November 20. Next question, నిర్మాణాత్మక మదింపునందు పిల్లల భాగస్వామ్య ప్రతిస్పందనలకు భారత్వం ఎంత? 28, 30, 40, 20, 10. 28, ఆప్షన్ 3, 20, 20%.
20.
29, సామాజిక శాస్త్రాల గురించి జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం 2005లో భావన కానిది. భావనా లోపం, భావనాపరమైన లోతైన అవగాహన ఏర్పరచాలి. సామాజిక సమస్యలపైన విమర్శనాత్మక ప్రతిస్పందన ఉండాలి. వివిధ బలహీన వర్గాలపైన స్పృహ బోధనాంశాలకు అతీతంగా ఉండాలి. భారతదేశ చరిత్ర బోధనతో ప్రపంచ చరిత్ర ముడిపెట్టరాదు.
వన్నా?
కనపడుతూనే ఉంది దీంట్లో క్లియర్గా మనకి ఈజీగా అర్థమైంది.
కానిదా? కానిది కదా. ఆప్షన్ 3.
అది కనపడుతూనే ఉంది స్టేట్మెంట్ నెగిటివ్గా ఉంది ఆడ.
Option 2.
Option 4 statement అది దానికి సంబంధం లేదని వచ్చింది కాడ. భారతదేశ చరిత్ర బోధనతో ప్రపంచ చరిత్ర ముడిపెట్టకూడదు అని ఇచ్చిండు ఆడ. అది కనపడుతూనే ఉంది ప్రత్యేకంగా. మిగిలిన మూడని జాతీయ పాఠ్య ప్రణాళికకు సంబంధించిన వాటిలో ఇది డిఫరెంట్గా లేదు. నాలుగోది ఆన్సర్ సరైన సమాధానం. నెక్స్ట్ లాస్ట్ అంటే అభ్యసన ప్రక్రియలో సోపానాల వరుస క్రమం. లక్ష్యాలు నిర్దేశించుకోవటం, గమ్యాన్ని విజయవంతంగా చేరుకోవటం, అవసరం ఏర్పడటం, లక్ష్య సాధనలో ఎదురైన అవరోధాలను అధిగమించి సర్దుబాటు చేసుకోవటం.
A B B A B ఇది.
అభ్యసన ప్రక్రియలో సోపానాల వరుస క్రమం అంటే ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు DSC రాయాలనుకుంటున్నావు. సో అప్పుడు దానికి DSC కొట్టాలనుకున్న దానికి ఒక సోపానం ఏంటి? ఫస్ట్ దాంట్లో ఏముంటుంది? ఫస్ట్ ఏం కావాలి దానికి? నువ్వు
ఇది లక్ష్యాన్ని నిర్దేశించడం.
లక్ష్యం కంటే ముందు లక్ష్యం ఏర్పరచుకోవాలంటే ఏముండాలి నీకు?
అవసరం.
అవసరం ఉండాలి. నీకు అవసరం ఉంటేనే అప్పుడు లక్ష్యాన్ని ఏర్పరచుకుంటావు నువ్వు. తర్వాత లక్ష్యాన్ని ఏర్పరచుకున్న తర్వాత ఏం చేస్తావు?
లక్ష్యాన్ని నిర్ధారించుకోవాలి. లక్ష్యాన్ని ఎదురయ్యే అవరోధాలు.
లక్ష్య సాధనలో ఎదురయ్యే అవరోధాలను అధిగమించి సర్దుబాటు చేసుకుంటావు నువ్వు. తర్వాత గమ్యాన్ని విజయవంతంగా చేరుకుంటావు. అయిపోయింది.
లక్ష్యాన్ని నిర్ధారించుకొని గమ్యాన్ని.
దీనికి సరైన సమాధానం 33వది CADB.
ఉమ్.
అంటే అవసరం ఏర్పరచుకోవాలి ఫస్ట్.
ఉమ్.
అవసరం ఏర్పడితేనే లక్ష్యాన్ని నిర్ధారించుకుంటాం. లక్ష్యాన్ని నిర్ధారించుకుంటే లక్ష్య సాధనలో ఎదురయ్యే అవరోధాలను అధిగమించే సర్దుబాటు చేసుకుంటాం. తర్వాత గమ్యాన్ని విజయవంతంగా చేరుకుంటాం. DSC అనేది ఒక అవసరం, దానికోసం జాబ్ అనేది మన అవసరం, దానికోసం ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటాం. అంటే DSCలో TETలో 100 మార్కులు 120 మార్కులు రావాలనుకోవటం లక్ష్యం. మరి ఆ లక్ష్యాన్ని చేరుకోవటంలో ఎదురయ్యే అవరోధాల్ని అధిగమించి సర్దుబాటు చేసుకుంటాం. తర్వాత ఏమైంది? లక్ష్యాన్ని గమ్యాన్ని విజయవంతంగా చేరుకుంటాం. సో ఇవి దీనికి సంబంధించినటువంటి బిట్స్ అండి. నెక్స్ట్ సెషన్లో మనం రేపు తెలుగు సంబంధించినటువంటివి మిగిలినటువంటివి రేపు కంటిన్యూ చేద్దాం. Thank you for watching అండి. వీడియో చూసే ఫ్రెండ్స్ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Have a great day. Thank you for watching.